Welcome to Y News. నేను మమత.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana. Thondangi మండలం వన్ సైడ్ అవుతుంది. వైసీపీపై ఆశలుడిగిన ఆ పార్టీ నేతలు పెట్టే బేడా సర్దుకుని పలాయనం చిత్తగిస్తున్నారు. టీడీపీలోకి వలసల పరంపర కొనసాగుతూనే ఉంది. తాజాగా ఇవాళ సీనియర్ టీడీపీ నేత చొక్కా జగన్నాథం ఆధ్వర్యంలో కారే జగన్నాథం, చొక్కా మహేశ్వరరావు, మైలపల్లి జగన్నాథం పర్యవేక్షణలో తొండంగి మండలం ఎల్లయ్యపేటకు చెందిన యాభై కుటుంబాలకు చెందిన రెండు వందల మంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి సమక్షంలో చొక్కా నూకరాజు, చొక్కా దేవుడు, చొక్కా దారకొండ, మైలపల్లి కారే చిట్టియ్య, మడదా నాగేశ్వరరావు, మైలపల్లి బుజ్జి, రాచపల్లి నూకరాజు, మైలపల్లి సత్యనారాయణ తమ అనుచరులతో కలిసి టీడీపీలో చేరారు. వీరికి మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, సీనియర్ నేత యనమల రాజేష్ పసుపు కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు.
ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ అందరూ కలిసి పనిచేయండి. అందరూ కలిసి పనిచేస్తే మీ ఊరు కూడా చాలా కార్యక్రమాలు చేశారు మీ ఊరు అప్పటి నుంచి కూడా ఎనభై రెండవ సంవత్సరం నుంచి. అంచేత మీరు అందరూ అంచేత మీరు అందరూ కూడా కలిసి పనిచేస్తే ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. మొన్న కూడా ఫిషర్మెన్కి కమ్యూనిటీ హాల్ కూడా మీ దగ్గరే ఇచ్చినట్టున్నారు. దానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. అంచేత ఇంకా మనం అభివృద్ధి పొందాలంటే మనం అందరం కూడా కలిసి పనిచేసుకోవాలి. అంతేగాని గొడవలు పెట్టుకోవడం అనేటువంటి మంచి విధానం కాదు. ఎంతవరకు చేస్తారు, ఎంతవరకు ఉంటారు అనేది వాళ్ళ ఇష్టం. కానీ పనిచేసేటువంటి మనమందరం కూడా కలిపి మీరు గ్రామ నాయకులు, మన నియోజకవర్గ నాయకులు అందరూ కలిసి పనిచేస్తే ఆ గ్రామాలు బాగుపడతాయి. ఆ గ్రామాలు బాగుపడితే ప్రజలు సంతోషంగా ఉంటారు. ఆ సంతోషంగా ఉంచడమే మన యొక్క కార్యక్రమం కావాలి. ఈరోజు మీరు అందరూ కూడా కలిసారు. జగన్నాథం, వాళ్ళ అన్నయ్య, మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా ఉన్నారు. ఇక్కడ నాయకులు ఉన్నప్పటికీ కూడా మీరంతా ఈ రోజున కలిసినందుకు చాలా సంతోషం. లోకల్గా మీకు ఏ కావాలన్నప్పుడు రాజయ్య చూస్తారు. అందుకే వాళ్ళ చేతుల్లో దాటిపోతే నేను చూస్తాను. ఎమ్మెల్యే గారు ఉన్నారు. మీకు ఏ లోటు లేకుండా చూసేటువంటి బాధ్యత మాదని కూడా మీకు సందర్భంగా మనం చేస్తూ మరొకసారి మీ అందరికీ స్వాగతం పలుకుతూ సెలవు.